హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అలానే ఈరోజు ఆ ఎదవ కోసం చేస్తున్నానండి వీడియో. చాలామంది అంటున్నారు కదా మీరు లైక్స్ కోసం చేస్తున్నారు అందుకనేసే ఆ వాడి మీద చేస్తున్నారండి. అవునండి, నాకు లైక్స్ కావాలి, లైక్స్ రావట్లేదు కదా, నేను కూడా కొంచెం ఫేమస్ అవ్వాలి కదా, అందుకనే చేస్తున్నాను. ఆడు చేసింది మీకు కనబడట్లే, ఇప్పుడు కొత్తది సృష్టించాడు అనమాట. మొన్న వెళ్ళాడు కదండి, అయినా పితృపక్షాన టైంలోని వీడేమో అవన్నీ చేయించుకొని మా అన్నయ్య పెళ్ళికి శుభకార్యం చేస్తున్నాం, మొదటి శుభకార్యం అని చెప్తున్నాడు కదా. అయితే ఎక్కడికి వెళ్తున్నాడు ఏది అవన్నీ ఏం చెప్పలేదు. వీళ్ళు ఒక కోవిల్కి వెళ్ళారు, అక్కడేమో నాన్ వెజ్ ఇదంతా ఫ్రై చేసి ఇదంతా చెప్పలేదు. పోనీ ఇదంతా చెప్పి వెళ్ళొచ్చు కదా, నీకేం పోయే కాలం, ఎవరు నీకు వెళ్ళిపోతారా నీ మోకంలో చెత్త నా కొడక. చెప్పొచ్చు కదా, అంటే నేను ఒక కోవిల్కి వెళ్తున్నాం, ఒక పిక్నిక్ లాగా వెళ్తున్నాం, అలా చెప్తే అయిపోద్ది కదా. అలా చెప్తే వ్యూస్ రాదు కదా. కంటెంట్ అసలు సంబంధం లేకుండానే పెడతాడు. పెట్టిన తర్వాత వ్యూస్ వస్తాయి బాగా బాగా, డబ్బులు దొబ్బి ఇంట్లోనేమో ఇలాంటి వెరైటీ వెరైటీ వీడియోస్ చేసుకొని అందరినీ చంపుతాడు. కోవిల్కి వెళ్తున్నాను లేకపోతే పిక్నిక్కి వెళ్తున్నానని చెప్పాలి కదా, చెప్పలేదు. చికెన్ ఫ్రై ఇవన్నీ చేసుకొని ఆ ముస్లిమ్స్ అతను కారులో వెళ్ళాడు కదా, ఆ పాపం అదెవరో ఎంకాయమ్మో అక్కాయమ్మో ఎవరో పాపం ఆవిడ ఒకదాయి, ఏదో పెళ్ళి అందరు సరదాగా సందడిగా అందరూ ఉన్నట్టు ఆవిడ ఒకదే ఉంటుంది, ఇంకెవ్వరు ఉండరు. వీడు ఓవర్ యాక్షన్లు ఏమో బాగా చేస్తాడు. పాపం ఆవిడకని అంటాడు డబ్బులు ఏవో ఇస్తాను నువ్వు కూడా మాతో చెయ్యు అనేసి. పాపం ఆవిడ చేస్తుంది. అయితే బాగా ఇస్తున్నాడు కదా డబ్బులు గట్ట, ఆవిడ కూడా చేస్తుంది వీడియోస్ అదంతాను. ఎన్ని దొంగ నాటకాలు ఆడతావురా దొంగ కొడక, అసలు నువ్వు మనిషివా పశువురా నువ్వు నిజంగా. మీరు ఆడి కోసం ఎంతమంది సపోర్ట్ చేసుకున్నా ఏడ్ చేసుకున్నా చేసుకోండి, కానీ నేను మాత్రం ఆడికి తిట్టకుండా వదలను. ఎందుకంటే ఎన్ని అబద్ధాలు ఆడుతున్నాడో. అన్నయ్య పెళ్ళి అన్నయ్య పెళ్ళి అంటాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నయ్య పెళ్ళి అని అన్నాడు కదా, ఎవరిదో ఒక యాక్ట్రెస్ది, ఒక అంటే మోడల్ ఆవిడ, శారీస్ ఇవన్నీ కోసం మోడలింగ్ చేస్తుంది. ఆవిడ ఫోటో తీసుకొని వచ్చి పెట్టేసి మా వదినమ్మ అని ఇలా చూపించాడు తమ్నైల్. ఎప్పుడైతే ఒక ఆవిడేమో ఆడి కోసం వీడియో చేసి క్లారిటీగా మొత్తం అంతా అంటే అంటే ఏమంటారు మబ్బేసిన దీనికి మొత్తం అంతా తుడిసిందో, దెబ్బకి దాంట్లోంచి ఇది తీస్తాడండి, తమ్నైల్ తీస్తాడు. ఆ అమ్మాయి ఫోటో పెట్టిందో తీస్తాడు, తీసి నార్మల్ ఫోటో పెట్టాడు. అదైపోయిన తర్వాత ఇంకొకటి ఫోన్లో చూపించాడు కదా, ఇంకో అంటే మా వదినమ్మ అనేసి, అది కూడా ఫేక్. అది కూడా ఎవరో ఒక మోడలేనంట, ఒక అంటే తమిళ యాక్ట్రెస్ ఏదో చెప్పారండి, ఆ అమ్మాయేనంట. అంటే ఇప్పుడు నువ్వు కొంచెం బాగానే ఉన్నావు ఏంటి, తెల్లగా ఉన్నావు, మొహం ఎలాగున్నా కూడాను కొంచెం పర్లేదు బాగానే ఉన్నావు. నీకే అలాంటి ఖరీదే దొరికితే మీ అన్నయ్య ముదిరిపోయిన బెండకాయలాగా ఉంటాడు, వాడికేమో అంత మంచి అమ్మాయి దొరుకుతుందా? అంత సీన్ అయితే లేదు. కానీ వీడన్నీ ఫేక్ చేస్తున్నాడండి. అవన్నీ కూడాను ఒక ఫేక్ వీడియోస్ గూగుల్లోనే సెర్చ్ చేసి తీస్తున్నాడు. తీస్తేమో మన అందరినీ వెదవలు చేస్తున్నారు. అంటే రివీల్ చేసిన వాళ్ళు రివీల్ చేస్తున్నారు, కానీ వీడికి మాత్రం ఏంటంటే ఏం లేదు అంటే ఎవరు అంతగా పట్టించుకోరని అనుకుంటున్నాడు. మరి ఎందుకు రా నువ్వు అంత న్యాయపరుడివే అయితే ఎందుకు తమ్నేల్ తీసావు? ఉంచాలి కదా, ఎందుకు డిలీట్ చేసావు? ఆ తమ్నేల్ తీసి ఇంకో తమ్నేల్ ఎందుకు పెట్టావు? ఎంత మాదచొద్గాడండి నిజంగా. అసలు ఇలాంటి వాడిని చితగ్గొట్టినా తప్పులేదండి. అసలు నేను వీడియోస్ చేయను వీడి కోసం అనేది నిజంగా. ఆహా నాకు ఇంక టైం లేదా ఏంటి, ఎందుకంటే వీడి కోసం వీడియోస్ చేసుకుని ఎందుకు కూర్చోవాలనిపించింది. జస్ట్ ఇందాకే నేను వీడియో చూస్తూ ఉంటే వీడిదేమో ఒకటి వచ్చేదన్నమాట, ఏంటి కోవిల్కి వెళ్ళారు అవన్నీ. మా అన్నయ్య పెళ్లి సెలబ్రేషన్ అంట, సెలబ్రేషన్లో భాగమే కాదు అది. మనం కోవిల్కి వెళ్తున్నాం అంటే పిక్నిక్, దీన్ని బట్టి చికెను ఇంకేమో రైస్ ఇవన్నీ పట్టుకున్నాడు. సరే మనం పిక్నిక్ ఎలా వెళ్తాం అలానే వెళ్ళాడు. ఆ ముక్క పెట్టొచ్చు కదా, ఫ్యామిలీతో పిక్నిక్ అని పెట్టొచ్చు కదా, అలా పెట్టలే. మా అన్నయ్య మ్యారేజ్ సెలబ్రేషన్ అని పెట్టాడు తమ్నైల్. ఎవరైనా చూస్తారు, ఎందుకంటే నువ్వు ఎంత ఎదవ నా కొడుకు, చెత్త నా కొడుకు అనేసి అసలు మేము ఎవరూ అనుకోలేదు. అప్పుడు వంటలు వీడియోలు చేసేవాడండి, ఎంత బాగా చేసేవాడంటే నేనే వాడు వంటలు చూసి అంటే తక్కువ క్వాంటిటీలో ఎంత చక్కగా చేస్తున్నాడు, ఒక ఆడపిల్లకు కూడా అలా రాదు చేయడం అనేసి అనిపించింది. కానీ ఇప్పుడు నువ్వు ఆడంగోడివి కాబట్టి అలా చేసేవాడివేమో ఇప్పుడు అనిపిస్తుంది నిజంగానే. నువ్వెంత చెత్త లంజ కొడుకు కాకపోతే అంటే ఏ వీడియోకి ఎలా ఏ చేయాలో కనెక్ట్ అసలు సంబంధం లేకుండా చేస్తున్నాడు. అసలు వాడికి వ్యూస్ రావడానికి కూడా కారణం అదే. తమ్నైల్లో ఒకటి ఉంటుంది, లోపలికి వెళ్ళి చూస్తే వీడియోలో చూస్తారేమో ఇంకోటి ఉంటుంది. సో మేమేంటి, మేము చేస్తున్న వీడియోస్ ఏంటి, ఎంతమంది ఇలాంటి యూట్యూబర్లు ఉన్నారు, కష్టపడుతున్నారు, కానీ వాళ్ళకి ఒక అంటే ఫేమ్ అనేది రావడం లేదు. ఎప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి కష్టపడుతున్నారు, వాళ్ళకి ఫేమ్ అనేది రావట్లేదు. ఎందుకు? ఎందుకంటే ఇలాంటి ఎదవలు ఉన్నారు కాబట్టి, అన్ని ఫేక్ వీడియోలు తీస్తుంటారు కాబట్టి ఎవరికి ఫేమ్ రావట్లేదు. మాలాగా చాలామంది ఉన్నారు అలాగా, అంటే ఫేమ్ రాకుండా, కొన్ని ఫేమ్ అవసరమే లేదండి, కనీసం వాళ్ళకి ఒక వ్యూస్ కూడా రాకుండా ఉన్నారు. నీలాంటి వాళ్ళ వల్ల అలాంటి వాళ్ళందరూ నాశనం అయిపోతున్నారు రా ముష్టి వెధవ. అసలు అంటే వీడియో ఏది ఉందో అది పెట్టుకో ఫస్ట్ ఆఫ్ ఆల్, లేదంటే వీడియో చేయడం మాని. అయినా జనాలు చూసిన జనాలు వాడికి సపోర్ట్ చేస్తుంటే, కానీ ఎవరు చూస్తున్నా నాకు అది అర్థం కావట్లేదు. వాడికైతే అందరికందరూ కామెంట్ రూపంలో తిడుతూనే ఉంటారు, తిడుతూనే ఉంటారు, అసలు సంబంధం లేకుండా తిడుతూనే ఉంటారు.
ఆడికి అసలు పిచ్చి తిట్టడం కాదండి బాబు, పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టాలి. ఆడి ఏది పెట్టినా రివీల్ చేసేస్తున్నారు. మరి దేనికి పెడుతున్నారు? అది ఎందుకు పెడుతున్నాడు? ఆడికి మనం ఎన్ని చెప్పినా ఎన్ని చేసినా కూడాను వాడైతే మాడండి. వాడికి నాకైతే అంటే ఇరిపిని చెప్పుతో కొట్టినా కూడా వాడికి బుద్ధి రాదంటే రాదు. నేను ఎందుకు ఇది చేస్తున్నాను అనేసి అంటే వీడి ఫేక్ వీడియోస్, వీడి ఫేక్ అంతాను ఒక్కొక్కరు ఎవరైనా నువ్వు ఎన్నైనా చేసుకోరా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ రివీల్ చేస్తూనే ఉంటారు. ఇది మాత్రం కన్ఫర్మ్, అది నువ్వు చూస్తూనే ఉండు. బాయ్ అండి. ఆ ముష్టి వెధవ కోసం అనేసి నేను మరీ ఎక్కువ టైం తీసుకోవాలి అనుకోవట్లేదు, అందుకనేసి ఈ చిన్న వీడియోని చేస్తున్నాను ఈ రోజుకి. ఎందుకంటే అలాంటి దరిద్ర లంజా కొడుకుల కోసం మనం టైం వేస్ట్ చేసుకోకూడదు అనేసి. అందుకనేసి నాకు చాలా పని ఉన్నది, ఇంకా మీకు తెలుసు నా హెల్త్ ప్రాబ్లం కోసం. సో దానికోసం అనేసి ఇంకా అది కూడా నేను ఇంట్లో ప్రిపేర్ వంట గట్ట ప్రిపేర్ అవ్వాలి, సారీ ప్రిపేర్ చెయ్యాలి. ఇంకేమో కొంచెం నా హెల్త్ కూడా బాగాలేదని తెలుసు కదా మీ అందరికీను. అలానే వీడియోలు ఈ మధ్యన కొంచెం తగ్గే వస్తాయండి, ఎందుకంటే నేను హాస్పిటల్కి గట్రా వెళ్ళాలి కదా. సో అందుకు ఆడు ఎన్ని తగ్గి నేను హాస్పిటల్ బెడ్ మీద ఉన్నా కూడాను ఆడు ఎంత చెత్త వీడియోస్ చేసినా కూడాను నేను వాడి కోసం చెత్తగా తిడతానే తిడతాను. నిజంగా ఇది సోషల్ మీడియా చాలామంది నాకు రిలేటివ్స్ అందరూ చూస్తారు కాబట్టి నేను ఇంకా బూతులు తిట్టట్లేదు. లేకపోతే నీకు తిట్టిన తిట్లకి దెబ్బకి చోట్లోంచి రక్తం కాసి సస్తావురా చెత్తలంజా కొడక. ఇదండి నేను ఈ చిన్న వీడియో తీస్తున్నాను. అలాంటి ముష్టి వెదవ కోసం అసలు నేను పట్టించుకోను అనట్లేదు. నువ్వు ఏదైనా రాంగ్ వీడియోస్ తీస్తే మాత్రం నేను చేస్తాను రా, ఇది మాత్రం ప్రామిస్, అసలు నిజంగా చెప్తున్నాను. ఇంకా మీ అందరూ ఈ వీడియో కింద నాకు కామెంట్ చేసి చెప్పండి. ఎవరు వేస్ట్ కామెంట్ చేసుకుంటే చేసుకునేవండి, పర్లేదు, ఏం చేసుకున్నా కూడా. మీరు ఎంత వేస్ట్ కామెంట్ చేసుకున్నా కూడా నేనైతే వీడియోస్ పెడతానే పెడతాను. చావండి వెళ్ళి. నాకు బ్యాడ్ కామెంట్స్ పెట్టినోడికి వాడి సపోర్టర్కి చెప్తున్నాను, నా సబ్స్క్రైబర్స్కి మాత్రం కాదు. సరేనండి, బాయ్ అయితే.